Tollywood star హీరోగా పవన్ కళ్యాణ్ గారు రాణిస్తున్న విషయం విదితమే. పవన్ కళ్యాణ్ గారికి తెలుగు ఇండస్ట్రీలోని ఫ్యాన్ బేస్ ఏ హీరోకి లేరని తెలుసు. ముఖ్యంగా చిరంజీవి గారి తమ్ముడిగా ఆయన ఇండస్ట్రీకి పరిచయమైనప్పటి నుంచి మొదటి సినిమాతోనే అద్భుత ఘన విజయం సాధించి కుర్రకారుని తన వైపు తిప్పుకున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం సినిమాలు అటు రాజకీయాలు అంటూ దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఇటీవలే టాలీవుడ్లోని చాలామంది సినిమా కార్మికులు ధర్నాలు చేసిన విషయం తెలిసిందే. తమకు వేతనాలు పెంచాలని వాళ్ళు నినదించారు. మరోవైపు టాలీవుడ్లోని సినిమాల్ని బంద్ చేస్తామని హెచ్చరించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఈ వ్యవహారం మెగాస్టార్ చిరంజీవి గారింటికి చేరుకుంది. ఆ తర్వాత కొద్దిగా సద్దుమణిగిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ విషయంపై మాట్లాడడానికి టాలీవుడ్లోని సినీ ఇండస్ట్రీ పెద్దలు చాలామంది పవన్ కళ్యాణ్ గారింటికి సడన్ ఎంట్రీ ఇచ్చారట. దీంతో ఒక్కసారిగా ఇండస్ట్రీ పెద్దలు షాక్లో ఉన్నట్లు తెలుస్తోంది. పరిశ్రమ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక టాలీవుడ్ మొత్తం షాక్లో ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ఆయన నటిస్తున్న పాన్ ఇండియా సినిమా ఓజీ సినిమాతో సెప్టెంబర్ 20వ తేదీన ఈ ఏడాది మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా కోసం యావత్ ప్రపంచంలోని పవన్ కళ్యాణ్ గారి అభిమానులే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా తెగ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.